ఇరవై రెండున ఇళ్లల్లో శ్రీరామ జ్యోతిని వెలిగించండి, ఈ రోజు ఆ రోజున అయోధ్యకు రాకండి అని చెప్పేసి ప్రధాని పిలుపునిస్తా ఉన్నారు. ఎందుకంటే ఒక్కోసారి అయోధ్యకి వెళ్దాం, తర్వాత శ్రీరామ మందిరాన్ని అంటే అయోధ్యలో రామ మందిరాన్ని చూద్దాం, తర్వాత అక్కడ రామయ్యని దర్శించుకుందాం అని చెప్పేసి దేశం మొత్తం కూడా ఒకేసారి అక్కడికి వెళ్ళినట్లయితే చాలా అంటే రద్దీ అయిపోతుంది. తర్వాత రైళ్లు ఇవన్నీ కూడా ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు రాకుండా రావ రావడానికి ప్రయత్నం చేయకండి. రావడం ద్వారా చాలా ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పేసి ప్రజలకు పిలుపునిచ్చారు ప్రధాని నరేంద్ర మోడీ. మరోవైపు రామజ్యోతిని ఇళ్లల్లో రామజ్యోతిని వెలిగించండి, వెలిగించి అక్కడ ఈ టెంపుల్ ఓపెనింగ్ సందర్భంగా ప్రజలకు సూచించారు ప్రధాని నరేంద్ర మోడీ. అయోధ్యలో పర్యటన, విమానాశ్రయం, రైల్వే స్టేషన్ ప్రారంభం అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. ఇక్కడ వాల్మీకి విమానాశ్రయం, వాల్మీకి రైల్వే స్టేషన్ను నిన్న ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించిండు. అయోధ్య రోడ్ షోలో అభివాదం చేస్తున్న ప్రధాని మోడీ అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది.